వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడం కోసం వచ్చే ఎన్నికల్లో ఒక్కరి బలం సరిపోదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ దగ్గరికి, పవన్ కళ్యాణ్ చంద్రబాబు దగ్గరికి ఇద్దరు కలుసుకున్న తర్వాత మన ఇద్దరి బలము సరిపోదు అని చెప్పి బీజేపీ కోసం, బీజేపీకి తక్కువ ఓటు బ్యాంకు ఉన్న ఇత ఎన్నికలప్పుడు ఇతరత్ర అవసరాల కోసం సెంట్రల్లో బలంగా ఉన్న పార్టీ బాగా ఉపయోగపడుతుంది అని చెప్పి బీజేపీని కలుపుకోవడం కోసం వెంపర్లాడే క్రమంలో నిన్న అర్ధరాత్రి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారిని కలవడం, తర్వాత వాళ్ళు ఈరోజు పవన్ కళ్యాణ్ కానీ ఢిల్లీ రమ్మని చెప్పడం, ఒకవైపు ఈ పరిణామాలు ఇలా జరుగుతూ ఉంటేనే ఈరోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రేపు తన ఢిల్లీ పర్యటన జగన్ గారి ప్రత్యర్థుల్లో టెన్షన్కి కారణమవుతూ ఉంది. ఎందుకంటే రాత్రే చంద్రబాబుతో అర్ధరాత్రి అమిత్ షా కలిసింది. ఒకరోజు వ్యవధిలోనే ఇటు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని నరేంద్ర మోదీ గారిని, అమిత్ షా గారిని, మరికొందరు కేంద్ర మంత్రుల్ని కలుస్తూ ఉండడం, సరే రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు రాష్ట్ర హక్కుల కోసం అని చెప్పి చెబుతూ ఉన్నాం, రాజకీయ ప్రస్తావన లేకుండా అది కీలకమైన ఎన్నికలకు ముందు ఏం చర్చలు ముచ్చట్లయితే ఉండవు, ఖచ్చితంగా పొలిటికల్ ప్రస్తావన ఉంటుంది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నరేంద్ర మోదీ గారి మధ్య, జగన్మోహన్ రెడ్డి గారు అమిత్ షా గారి మధ్య ఏం చర్చ జరుగుతుంది, ఏం మాట్లాడుకుంటారు, ఒక రోజు వ్యవధిలోనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎలా అపాయింట్మెంట్ ఇచ్చారు, ఇవన్నీ చంద్రబాబు బ్యాచ్ని అయితే టెన్షన్ పెడుతూ ఉన్నాయి. అండ్ వాళ్ళలో ఒక అనుమానం కూడా ఉంది, ఏమని, మనం తెలుగుదేశం పార్టీతో వాళ్ళు బీజేపీ వాళ్ళు పొత్తు పెట్టుకొని సీట్లు ఎక్కువ తీసుకొని తద్వారా మనల్ని ఏమన్నా బలహీనం చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా మేలు చేసే ఆలోచన చేస్తారా అనే భయం వీళ్ళలో లేకపోలేదు. అండ్ ఎన్నికలప్పుడు ఇతరత్ర అవసరాల కోసం అని చెప్పి టీడీపీ పొత్తు పెట్టుకుంటూ ఉన్నాం, ఇతరత్ర అవసరాల విషయంలో బీజేపీ ఎంతవరకు టీడీపీకి సహాయం చేస్తుంది అనే అనుమానం కూడా టీడీపీలోని కొందరి దగ్గర అయితే గట్టిగానే ఉంది. మనకు బయటకు పోతని చెప్పి సీట్లు తీసుకుని మన వల్ల నష్టపరిచి అటువైపు జగన్మోహన్ రెడ్డి గారితో సన్నిహితంగా ఉండే సంబంధాలు మాత్రం ఢిల్లీ పెద్దలు కొనసాగిస్తారా, లేకపోతే ఒక రోజు కూడా తిరగకముందే జగన్కి ఢిల్లీ పెద్దలు అపాయింట్మెంట్ ఎందుకు ఇచ్చారు, ఇటువంటి ప్రశ్నలు. అంటే ఇప్పుడు జగన్ ఢిల్లీ పర్యటన చుట్టూ చంద్రబాబు బ్యాచ్కి అయితే ఒక పెద్ద టెన్షన్ అయితే ఉంది. మరి చంద్రబాబు పవన్ కళ్యాణ్ బీజేపీ పొత్తులు ఎటువైపు వెళ్తాయో తెలియదు, ఎక్కడి వరకు వెళ్ళి ఆగుతాయో తెలియదు. అండ్ ఈ రోజు రేపు జగన్మోహన్ రెడ్డి గారి ఢిల్లీ పర్యటన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మారబోతున్న రాజకీయ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి? అండ్ ఒకటైతే ఫ్యాక్ట్, ఈ నెల ఇరవై తర్వాత ఎప్పుడైనా ఎన్నికల షెడ్యూల్ అనేది రావచ్చు.
సో ఇప్పటి నుంచి ప్రతి సెకండు, ప్రతి నిమిషము కూడా ప్రతి ఒక్కరి అడుగు ఖచ్చితంగా ఆసక్తిగా గమనించాల్సిందే. ప్రతి అడుగు కూడా ప్యూర్లీ పొలిటిసైజ్ అంతే, అందులో అయితే అనుమానం ఏం అక్కర్లేదు. మరి చూడాలి, ఢిల్లీ పర్యటన ముగించుకొని జగన్ గారు వచ్చిన తర్వాత నెక్స్ట్ సిద్ధం పేరుతో సభ కూడా సిద్ధంగానే ఉంది కాబట్టి ఆ సిద్ధం వేదిక మీద నుండి జగన్మోహన్ రెడ్డి గారు చేయబోయే ఈ ప్రసంగంలో, ఎస్పెషల్లీ ఈసారి సిద్ధం సభ నుండి చేయబోయే ప్రసంగంలో ఢిల్లీ రాజకీయాల మీద కూడా ఒక క్లారిటీ వస్తుంది అని చెప్పి నాకైతే అనిపిస్తూ ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో.